నమస్కారం అండి. జై శ్రీమన్నారాయణ. అనంత చతుర్దశి సందర్భంగా అనంత పద్మనాభ స్వామి మంగళారతి భజన పాట నేనే రచించి పాడుతున్నానండి. నా పేరు కొండా శైలజ. కింద డిస్క్రిప్షన్లో లిరిక్స్ పెట్టాను, చూడండి. అనంత పద్మనాభ స్వామి మీకు వందనం, తిరువనంతపుర స్వామి శుభమంగళం. అనంత పద్మనాభ స్వామి మీకు వందనం, తిరువనంతపుర స్వామి శుభమంగళం. సదా మీకు సేవ చేసే శక్తి నీయుమా, భక్తితో మీ పూజ చేసే భక్తి నీయుమా. సదా మీకు సేవ చేసే శక్తి నీయుమా, శ్రద్ధతో మీ పూజ చేసే భక్తి నీయుమా. అనంత పద్మనాభ స్వామి మీకు వందనం, తిరువనంతపుర స్వామి శుభమంగళం. అనంత పద్మనాభ స్వామికి శరణు శరణు, అనంత మహాలక్ష్మి మాతకు శరణు శరణు. అనంత పద్మనాభ స్వామి మీకు వందనం, తిరువనంతపుర స్వామి శుభమంగళం. అనంతగిరి కొండయందు పద్మనాభుడు సుందరముగ దర్శనమిచ్చే పద్మనాభుడు. అనంత పద్మనాభ స్వామి మీకు వందనం, తిరువనంతపుర స్వామి శుభమంగళం. వెయ్యి నామాలతో నిన్ను వేడెదమయ్యా, విష్ణు సహస్ర పారాయణం చేసేదమయ్యా. వెయ్యి నామాలతో నిన్ను వేడెదమయ్యా, విష్ణు సహస్ర పారాయణం చేసేదమయ్యా. అనంత పద్మనాభ స్వామి మీకు వందనం, తిరువనంతపుర స్వామి శుభమంగళం. తిరువనంతపుర స్వామి శుభమంగళం. తిరువనంతపుర స్వామి శుభమంగళం. జై శ్రీరామ్.